పవన్ కళ్యాణ్ కి మరో ఘోర ప్రమాదం అట. ఇండస్ట్రీ మొత్తం ఒక్కసారిగా షాక్ అవుతున్నట్టుగా తెలుస్తోంది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఇప్పుడు ప్రమాదానికి గురైనట్టుగా చెప్తున్నారు. ప్రస్తుతం ఆయనకి సంబంధించిన విషయాలు ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఎంతో వైరల్ అవుతోంది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అనారోగ్యానికి గురయ్యారని మరి అందరూ అనుకున్నారు. కానీ ఆయనకి యాక్సిడెంట్ అయినట్టుగా చెప్తున్నారు. పవన్ కళ్యాణ్ కి ఇప్పుడు రీసెంట్ గా యాక్సిడెంట్ అయినట్టుగా సమాచారం. ఆయన యాక్సిడెంట్ వల్ల అందరూ సైతం ఒక్కసారిగా షాక్ లో ఉన్నట్టుగా తెలుస్తోంది. ప్రస్తుతం సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఎంతగానో వైరల్ అవుతోంది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కి యాక్సిడెంట్ అయిందని తెలిసి అందరూ ఒక్కసారిగా షాక్ అయ్యారట. ఇంతకీ ఆ యాక్సిడెంట్ కి సంబంధించిన వివరాలు తెలియాల్సి ఉంది. కానీ అయింది చాలా స్వల్ప గాయాలే అనేట్టుగా చెప్తున్నారు. పవన్ కళ్యాణ్ కి ఇలాంటి గాయం ఏర్పడడంతో అందరూ ఒక్కసారిగా షాక్ అవుతున్నారు. ప్రస్తుతం సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఎంతో సెన్సేషనల్ గా మారుతోంది. అలాగే అభిమానులు కూడా పవన్ కళ్యాణ్ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నారు. ఆయనకి ఏం ప్రమాదం జరిగిందని ఆలోచిస్తున్నారు. జరిగింది చిన్న ప్రమాదమే, ఏమీ లేదు. ఫస్ట్ ఎయిడ్ తీసుకుని ఆయన తన కార్యకలాపాల్లో కొనసాగినట్టుగా తెలుస్తోంది. అనవసరంగా వీటిని పెద్దది చేసి పవన్ కళ్యాణ్ గురించి అభిమానించే వాళ్ళకి టెన్షన్ పెట్టొద్దంటూ మరి పవన్ అభిమానులైతే హితవు పలుకుతున్నారు. ఈ నేపథ్యంలో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఈ రోజు రాజకీయంగా ఎంతో దూకుడుగా ఉన్న సంగతి తెలిసిందే. ఆయన తెలుగుదేశం పార్టీతో కలిసి బీజేపీతోనూ కూడా తోడుగా ఇప్పుడు రాజకీయాల్లో వైసీపీని ఎలాగైనా టార్గెట్ చేస్తున్నారు. ఏపీలో వైసీపీ పరిస్థితి మరి నిజంగానే చాలా దారుణాతి దారుణంగా తయారు చేయడానికే కంకణం కట్టుకున్నారు. కారణం, ఏపీ ప్రజలకి రాక్షస పాలన చూపిస్తున్నారు పవన్ కళ్యాణ్. రాక్షస పాలన చూపిస్తున్న జగన్మోహన్ రెడ్డికి చెక్ పెట్టాలని పవన్ కళ్యాణ్ కోరుకుంటున్నారు.